Hi friends, welcome my to channel SV fishing channel. Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠాలో
ఈ పక్క మోటార్ ఉంది, అది ఇప్పేసి దాన్ని పెట్టారు అలాగే.
ఈరోజు చేపలు పట్టుబడి చేస్తున్నారండి. చాలా చేపలు పట్టారు ఆల్రెడీ. చూసారా జాలర్లు చేపలు ఏ విధంగా పడుతున్నారో కూడా మీరు అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా కడవరకు అయితే చూడండి.
కిందకి వెళ్ళచ్చు, ఈ పక్క కిందకి ఎలాగ ఈ పక్క బయటికి బయటికి
ఎంత కేజీన్నర ఉంటుంది నాన్న? ఓకే, సరుకు అయితే చాలా మాలు ఎక్కువగా పడింది.
రా చాలు రా.
ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా కూడా అబ్బా వెరీ గుడ్ రా, తెలివితేటలు ఎవడిచ్చారు కానీ మంచిదిరా, సబాస్. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. మన ఛానల్లోనే 30-40 అడుగుల లోతులో కూడా చేపల పట్టుబడి చేస్తూ ఉంటాం. ఇక పాండీలు ఆగుతున్నారు. చాలా పెద్ద చెరువు ఇది, సుమారు 200 ఎకరం ఉంటుంది.
చెప్పు మనకి వెళ్ళే వాళ్ళు
ఇప్పుడు ప్రజెంట్ వాటర్ ఉన్నదే. మాలు కూడా చాలా బాగా వస్తుంది. ఇంకా మా తమ్ముడు చీతాలండి, ఇలా చూడన్నాను, పాపం చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు, ప్రేయర్ చేయండి.
ఇంట్లో బాగాలేదు.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మాలు ఏ విధంగా పట్టుకుంటాడు జాలడం మామూలు. జీవితం పోయింది, నా జీవితం పోయింది, సగం జీవితం ఇప్పుడే పోయింది. చూడండి ఫ్రెండ్స్, కేజీన్నర ఉంటుంది.
మాకాయ్ అవుతుంది.
ఏ విధంగా పడుతున్నారు ప్రతి ఒక్కరు చూడండి. మన నేము SV fishing Rajamahendravaram రాజు చేపలు పట్టే ముఠ. మనం 30-40 అడుగుల లోతులో కూడా చేపలు పడతామండి. స్టేట్ నలుమూలల ఏ ప్రాంతంలోనైనా చేపలు పట్టుబడి మనం చేస్తూ ఉంటాం.
మొత్తం ఇది
మీరు ఎవరైనా నాతో చేపలు పట్టించాలనుకుంటే నా నంబర్ యూట్యూబ్ ఛానల్లో ఉందండి, మీరు నాతో మాట్లాడచ్చు.
ఒకటి రెండు
ఇప్పుడు ఈ చెరువు పట్టుబడి జరిగిన ప్రాంతం చాలా లాంగు, 500-600 కిలోమీటర్ల లాంగ్లో పడుతున్నాం, తెలంగాణ స్టేట్ దాటి. లోనకు తోయినా రే చిన్న తమ్ముడు, లోనకి వెళ్ళినాను, అక్కడికి వెళ్ళిపోయింది అనుకో లోతులు ఆడుకుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా కడవరకు చూడండి. వారి అమ్మ ఎంత చెరువు మీద సరుకు రాపడమేట్రా తండ్రి, వస్తుంది ఎక్కడిది అక్కడే ఉంది.
బుద్ధి
వాయ్
వాళ్ళు బుద్ధి వస్తుంది.
చేపే, నా జీవితం పోతుందిరా.
చిన్న
కట్లా కనపడదు నీకు, కట్లా కూడొచ్చింది. ఇంకా ఆ మచ్చ, అది ఆ మచ్చ చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెరువు.
అది చిన్న చేపలు అలా మనవాడే
ఎవరు కూడా మీరు ఈ వీడియోని ఎవరు స్కిప్ అయితే చేయొద్దు, కడవరకు అయితే చూడండి. కడవరకు చూస్తేనే ఏం తెలుస్తుంది మీకు, ఏం జరుగుతుంది అన్నది కూడా. ఇంకా ఆ విధంగా తమ్ముడు పానుకురానా, ఆ విధంగా పాండి వేస్తారు, వేసిన తర్వాత లాగుతూ ఉంటారు.
లోపల వీలు పెడతాడు.
కింద జోగు ఉంటుందండి, సంచి
ఏంటి వెళ్ళాలా?
లోపల వీలు పెడతాడు.
వేసి ఓకే ఓకే.
లోనకెత్తి లోనకెత్తి.
ఇటు పక్క పాడమంటున్నా ఉల్లక.
మాట్లాడకండి మీరు కంగారు. ఇంకా ఆ విధంగా వల వేసి పాండి వేసి చేపలు తీస్తూ ఉంటారు. అది కింద జోగు ఉంటుందండి పాండీకి. చేప ఏం చేప అది? పట్టుకు అడ్డం అడ్డం పెట్టి చేప చూడండి ఫ్రెండ్స్. చేప దీన్ని మేదరై అంటారు. సో ప్రాణంతో ఏ విధంగా పడుతున్నారో. సరే నాన్న పాడే. ప్రతి ఒక్కరు ఎంత ఎంత మూడు బావా? ఓకే పర్లేదు. ఒరే అంత జోగేరా?
ఎందులో చేప ఉంటుంది?
అంత జోగే. రేపు ఆరపు గడిచిన చేప.
అమ్మో, అలా వేయడం వదిలేక.
చిన్నోళ్ళ కదే మన అలివి. చిన్నోళ్ళు అంటున్నాం కదా, ఇది చిన్నోళ్ళ కదా, ఇది పెద్దోళ్ళే, పేరుకి చిన్నోళ్ళ. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెరువుకి పాండీలు అవుతున్నారు మత్స్యకారులు. అక్కడేమో వాళ్ళు అవుతున్నారు. మీరు ఎక్కడ నుంచి చూస్తున్నారో లైక్ అయితే చేయండి అన్న, తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబులు చేసుకోండి.
దగ్గరికి లాని కంగారు పడదు. రెండు మొక్కలుగా
SV fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. చాలా పెద్ద చెరువు అండి ఇది. 500 ఎకరం చెరువు. ప్రజెంట్ వాటర్ అయితే 200 ఎకరానికి అబ్బా పోయింది రాజు. 200 ఎకరానికి వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దు. ఇంకా మంచి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.
వదలండి.
వీళ్ళు టాటర్లో సరుకు ఇక్కడ వేసినట్టున్నారా?
ఇదే ఎవరు లాగాడు? అది లాగాడా?
కొండమని కూడా ఎంత కనుక నచ్చిందిరా ఫ్రీ చేసి కొట్టుకు బబ్బర్రుగా.
అలా నాజుగ్గా లాగని కంగారు లేకుండా
కొండమని కొన్ని సరి బబ్బర్రు చేసాడు.
కాదు, నీకు పళ్ళు ఊడిపోయా.
రెండు.
అందరూ
ఓ
లారా లారా.
ఏ లాన్రే
మళ్ళా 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 రెండు వీలు వేసిండు సరి.
ఉంది, ఛానల్ ఉంది.
బాబాయ్ ఇంకా ముందుకున్నానా?
చేపలు కుదురుతున్నాయి కాలుకి.
ఊరేమి ఇదే ఏది 8 టన్ను చేపలు గుద్దేస్తున్నాడు ఈ గొడవ చూడు.
2 లక్షల మంది ఉంటారు.
ఏటమ్మా SV fishing, SV fishing మావాడు రాజు ముఠ మీద ఉంటుంది ఛానల్. వస్తుంది.
కూరగాయలు కూడా ఉన్నాయా? సముద్రంలోకి పోతాడు చూడు రాజా.
అదే కామెడీ మేస్త్రి గడి, అదే లోకల్ బాయ్.
లోకల్ పైన.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఎవరు మిస్ కాకండి. ఎన్నెన్నో మంచి మంచి వీడియోలు మీకు నేను మన ఛానల్ ద్వారా మీకు చూపిస్తూ ఉంటాను. తప్పకుండా ఛానల్కి సపోర్ట్ చేయండి గైస్, లైక్ చేయండి నాన్న, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిదండి ఇది, Very good.
మంచినీళ్ళే. ఇదిగో మామ లాగాలి, మామ
మళ్ళీ వస్తుంది.
లాగాలి.
అబ్బా పోయిందిరా తండ్రి ఎస్ఐయా.
గెలవరా
ఓ పాయింట్. ఓ అబ్బా రా అనే ముందుకున్నాను రా. రే ఎందుకంటే కట్టబడి లాగుతున్నావు, చేప పోతే మన జీవితం పోతుందిరా.
కొద్దిగా ఎవరుకుంటా ఆ కడ దాటేసే, కడ దాటేసే, తాడు దాటే, తాడు దాటేసే.
ఎల్రా
అరే అదేంటిది ఇంకా కొద్ది దాటే. గొప్పలా గొప్పలా.
లాగ బాబా ఎలా ఈ పాండి ఈ విధంగా లాగుతూ ఉంటారు. లాగరా అనే అనే లాగరా, చేప అలా ఆపితే చేప దాటేస్తారు, రాగండి.
ఇది కంగారు పడకండి, కంగారు పడకండి, నీరసంగా ఉన్న లాగండి.
చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఏ ప్రాంతంలో చూస్తున్నారో. మనం రోజుకి 20 టన్నులు, 30 టన్నులు, 10 టన్నులు, ఒకసారి 60, 70 టన్నులు, 100 టన్నులు కూడా పట్టుబడి చేస్తాం. మ్యాక్సిమం 30-40 అడుగుల లోతులో కూడా పట్టుబడి చేస్తాం. కింద మొద్దులు, బండలు, రాళ్ళు లేకుండా అంతా చేప అరబగడిసింది అప్పుడే బారిని. మీరు ఎక్కడ చూస్తున్నారు కింద కామెంట్ అయితే చేయండి, నేను ప్రాంతంలో చూస్తున్నారని. ఒకవేళ నాతో చేపలు పట్టించాలని ఆలోచన ఉంటే నా నెంబర్ యూట్యూబ్ ఛానల్లో ఉందండి, 9553996668. మీరు కాల్ చేయొచ్చు.
అన్న కొన్ని వాటర్ తయారండి.
చేప బాగానే కాబడుతుందిరా,
చేప వస్తుంది, నేను చెరువు చేప రాదైతే బొచ్చు చేప వస్తుంది.
చేపే ఇదిగో, ఎంత చేప ఇదిగో బాగుంది.
నువ్వు అనుకున్న సరే.
ఒరే అని ఎంత చేప కదరండి ముందు. నా జీవితం పోయింది అలా. పురి పురి చిన్న జీవి అలా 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 పడుకో తమ్ముడు, పడి దిగుతా. చూడండి ఫ్రెండ్సా, చిన్న జీవికి అది ఫ్రెండ్సా, అడవి జీవి ఫ్రెండ్సా, ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సుమారు 3-4 కేజీలు ఉంటుంది ఇది. దీన్ని అడ్డం పెట్టుకో చేపని ఎలాగా మొఖం నాకు కనపడాలి సుమా. వా జాలడు అసలు పట్టుకోలేకపోతున్న చేప. జీవితం పోయింది. అయ్యో పెన్సా. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత చేప.
అన్నా కొన్ని నీళ్ళు తేరా.
ఇలా ఎట్టు, ఇలా మొఖం, మొఖం పెట్టి అడ్డం పెట్టి నీ చేతి వెనకాల ఉండాల.
చెయ్యి అనక మొక్క అలక
అడ్డం పెట్టరా నీకు ఏం చెప్తున్నా. చూడండి ఫ్రెండ్స్, 3-4 కేజీలు ఉంటాయి చేపని.
లేపు పై.
మీరు ప్రతి ఒక్కరు లైవ్ అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, అస్సలు కడ వరకు చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్ ఎవ్వరూ స్కిప్ చేయకుండా కడ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ ప్రాంతంలో చూస్తున్న చేపలు తీయలేకపోతున్నారు జాలర్లు. ప్రతి ఒక్కరు కూడా SV fishing channel Rajamahendravaram Raju చేపలు పట్టే ముఠ. మీరు ఏ ప్రాంతంలో చూస్తున్నారో లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబులు చేసుకోండి.
రాజమహేంద్రవరం రాజు చేపలు పట్టే ముఠా చెరువు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. లోనికి వెళ్ళాను. చాలా పెద్ద చెరువు అండి, 500 ఎకరం చెరువు. 200 ఎకరానికి వాటర్ అయితే డౌన్ అయింది. మాల్ అయితే రావాలి మరి 20-30 టన్నులు. ఇంక పాండి ఆ విధంగా లాగుతున్నారు జాలర్లు. లాగండి రా బాబాయ్, లాగండి లాగండి. నడుంతాలు నడుంతాలు ఎదరతాలు లేవు, తెగిపోతే జాయి లాగండి నా వాటిని.
ఫాలో అని ఎంతమంది చేసినా ఎంతమంది ఫాలో అవుతారు?
కంపెనీ బాగానే ఉంటుంది.